ఒకసారి విల్సన్ గారు, విల్సన్ గారు మీరు గతంలో కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా కాంగ్రెస్లో పనిచేశారు, వాళ్ళు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఇది సరే, ఇప్పుడు ఎంపీల్లో రాజ్యసభ సభ్యుల్లో కాస్త రెగ్యులర్ రాజకీయం వాళ్ళేమో టీడీపీ వైపు, కాస్త పారిశ్రామిక కాంట్రాక్టులు పెద్ద పెద్ద ఇవి కావాల్సిన వాళ్ళు బీజేపీ వైపు పోతారని ఒక చర్చ జరుగుతుందా, ఎంతమంది పోతారు మనం చూడాలి. ఎందుకంటే ఈ లిస్టులో రెండు రకాల వాళ్ళు ఉన్నారు. సో ఇది మర్జర్ కాదు, వీళ్ళకి మరి హామీలు ఇస్తున్నారా మళ్ళీ రా. ఎందుకంటే దీనిలో ఇంకొక కోణం కూడా వినపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటిదాకా బీజేపీ కాస్త భయపడటానికి కారణం ఏంటంటే రాజ్యసభలో అతనికి ఉన్న బలం. ఆ బలం ఉన్నంతకాలం రాజ్యసభలో బీజేపీకి మద్దతు కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముట్టుకోరు. ఇప్పుడు ఈ వ్యూహంతో వీళ్ళని రాజీనామా చేయించి తిరిగి మళ్ళా, ఎందుకంటే థంపింగ్ మెజార్టీ కూటమికి ఉంది కాబట్టి వీళ్ళతో మళ్ళా వీళ్ళనే రాజ్యసభకి రీనామినేట్ చేసుకుంటే మళ్ళీ ఎన్నికయ్యేట్టుగా చేసుకొని ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కేసుల్లోనూ మరొక దానిలోనూ లేకపోతే ఇంకా ఆయన సపోర్ట్ అవసరం లేకుండా బీజేపీ ముందుకెళ్లే అవకాశం ఉందని కూడా చర్చ నడుస్తూ ఉంది. ఏంటి బీజేపీలోకి కూడా వస్తున్నారా, తీసుకుంటున్నారా, ఎలా అర్థం చేసుకోవాలి?
గుడ్ ఈవినింగ్ శ్రీనివాస్ గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలు రఫీ గారికి, అదేవిధంగా శ్రీరామూర్తి గారికి, ఆంజనేయులు గారికి, చూస్తున్న అందరూ కూడా.
యా ఓకే,
ఇది అనూహ్యమైన పరిణామాలు ఏం కాదండి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇది, ఆయనకి ఇదే చివరి ఎన్నికలు, మళ్ళీ ఆయన ఎన్నికల్లో ఆయన పాత్ర చాలా నామమాత్రంగా ఉంటుందని నేను ఎన్నికల ముందే మీడియాలో చెప్పాను. అదే సమయంలో అంటే దీనికి కారణం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్యాడర్ కాదు. వైసీపీలు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోయిన వాళ్ళు చాలా మంది సీనియర్ లీడర్స్ కానీ లేకపోతే ప్రజల పట్ల కమిట్మెంట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
చాలా
అందులో డౌట్ లేదు.
మొత్తం మొత్తం కాంగ్రెసే కదా, plus thirty nine percent vote share కూడా ఉంది, చిన్న పార్టీ ఏం కాదు, సీట్లు తగ్గినాయి కానీ.
ఓట్ షేర్ కూడా ఉంది. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానము, ఆ యాటిట్యూడ్ తో విభేదించిన వాళ్ళు అక్కడ ఉండలేకపోతున్నారు. అంటే అధికారం ఉన్నంత వరకు వాళ్ళు ఏంటంటే సీఎం హోదా ఉంది కదా, అధికారం ఉంది కదా, మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది ఆశ్చర్యపోతున్నారు. ఎన్నికల తర్వాత వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు దాదాపు ఎనభై తొంభై శాతం మంది క్యాడర్ షిఫ్ట్ అవుతున్నారు.
ఓకే,
అది వైసీపీ కావచ్చు, వైసీపీ నుంచి టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఒక నాయకత్వం లేదు. ఎప్పుడైనా ఏ పార్టీ అయినా సరే ఒక సెంట్రల్ లీడర్షిప్ వీక్ అయినప్పుడు ఆ పార్టీ బలహీన పడుతుంది, అది సహజం. కాంగ్రెస్ బలహీన పడడానికి కారణం రాహుల్ గాంధీ బలహీన నాయకత్వం. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ మీద ఉన్న కొద్ది మంది వ్యతిరేకులు రాహుల్ గాంధీకి ఆయన ఆయన ఇంట్లో పడుకున్న కొన్ని సీట్లు వచ్చాయి, కొన్ని ఓట్లు వచ్చాయి. ఇప్పుడు కూడా పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆ క్యాడర్ నిలిపోలేకపోతున్నారు. పైగా వాళ్ళందరూ చాలా మంది కేసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ కేసుల నుంచి కాపాడబా కాపాడాలని కోరుకునే వాళ్ళు కొద్దిమంది ఆ అధికార పార్టీ ఉండే తెలుగుదేశం పార్టీ వైపు, బీజేపీ పార్టీ చూడడం అనేది సహజంగా జరుగుతుంది, సహజ పరిణామం.
అది అది అసలు విషయం అది. ఓకే రైట్, చెప్పండి.
అయితే మేము దానికి సంబంధించి అనేక రకాలుగా మేము గేట్లు వేస్తున్నాం. గేట్లు బార్లా తెరవలేదు, బార్లా గేట్లు
గేట్లు వేసారో తీసారో రేపు తెలుస్తుంది.
చాలా మంది వచ్చేవాళ్ళు.
ఓకే
మేము దీని మీద నిన్న శివప్రకాష్ జీ గారు కూడా వచ్చి క్వాలిటీ లీడర్షిప్ ని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాం మేము.
ఓకే ఓకే
అంటే నిబద్ధతతో పనిచేసి ప్రజలు బలం ఉన్న వాళ్ళని మేము ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ క్రమంలో కొద్దిమంది రావచ్చు, నాకు రావచ్చు, మనం ఏం చేయలేం.
ఓకే ఓకే ఓకే
కానీ పార్టీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, పార్టీ ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత మా పార్టీ అధ్యక్షురాలు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉండాలి. అదేవిధంగా జాతీయ అధ్యక్షులు నిర్ణయం తీసుకుని కట్టుబడి ఉండాలి.
పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరు ఎవరు వచ్చినా సమర్థులు వచ్చినట్టే లెక్క, దానికి రెండో మాట ఉండదు కదా.
అయితే నేనైతే మీరు చెప్పిన దాని మీద ఒక దాని మీద డిఫర్ అవుతా.
ఏ చెప్పండి.
ఏంటంటే కేవలం వ్యాపార బంధం ఉన్న వాళ్ళే వస్తారు అని చెప్పలేము. ఎందుకంటే రాజకీయాల్లో వ్యాపారం చేసే వాళ్ళకి రాజకీయాల్లో ఉంటారు, ఉండొద్దని చెప్పడానికి మన రాజ్యాంగ పరంగా హక్కులు లేవు.
ఉండొద్దని చెప్పట్లేదు సార్, నేను వాళ్లే వస్తున్నారంటారు వినికిడి, అది నిజమో కాదో మీరు చెప్పాలి.
కేవలం వ్యాపార వ్యాపార అవసరాలు అంటే వ్యాపార అవసరాల కోసం మాత్రమే వస్తారని చెప్పలేము. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే అనుకున్న వాళ్ళు కొద్దిమంది ఇటు రావచ్చు.
ఓకే ఓకే
అదే జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో మేము ఉండాలనుకుని ఇటు రావచ్చు.
ఓకే ఓకే
అదేవిధంగా మోడీ గారి మీద కొంత వ్యక్తిగత అభిమానం ఉన్న వాళ్ళు ఇటు రావచ్చు.
అదే
లేకపోతే కమ్యూనిటీ ఫ్యాక్టర్ ఇప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు
కాదు మో కాదు సార్, మోడీ గారి మీద నేను అంటుంది అది ఆ పార్టీ పార్టీ అని కాదు. మోడీ గారి మీద అభిమానమైన ఇప్పుడే ఎందుకు కలుగుతుంది, లేకపోతే చంద్రబాబు గారి మీద అభిమానమైన ఇప్పుడే ఎందుకు కలుగుతుంది, లేకపోతే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అభిమానం సడన్ గా ఆ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఎలా కలుగుతుంది?
అంటే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం కంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి లెగసీలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది.
ఇవే. ఓకే
వచ్చిన తర్వాత ఆయన నిలబెట్టి కూడా ఆయన వైఫల్యం చెందాడు.
ఓకే
నాకు తెలిసి వైసీపీ శ్రేణుల వైఫల్యం కాదు ఇది. మళ్ళీ ఆయనలో మార్పు రాదు, ఇక ఆయన అంతే అనుకున్న తర్వాత కేతిరెడ్డి లాంటి వాళ్ళు ఏం కామెంట్ చేస్తున్నారు మీరు విన్నారు.
ఓకే
ఈ రోజు శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితి ఉంది. ఆయన కూడా షిఫ్ట్ అవుతారంటున్నారు.
ఓకే
వైవి సుబ్బారెడ్డి ఒకరిద్దరు జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణ వాళ్ళు ఆయన నిలబడతారు.
ఓకే
వాళ్ళ అవసరాలు లేకపోతే వ్యాపారపరమైన అనుబంధము కారణాలు ఏమైనా కావచ్చు.
ఓకే ఓకే
సో బేసిక్ ఏంటంటే పార్టీ స్ట్రక్చర్ దెబ్బతిన్నది. నా ఎస్సీలు నా బీసీలు అన్న జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి ఈ రోజు బీసీ కార్డు ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఆయనకు అత్యంత విశ్వాసపాత్రులుగా ఉన్న పిల్లి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు వాళ్ళు బయటకు రావడం ఏంటంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని వాళ్ళు ఫీల్ అయ్యారు.
okay okay ఓకే okay
ఆ ఫీల్ అవడం వల్ల ఈ రోజు ఆ షిఫ్టింగ్ జరుగుతూ ఉంది.
రైట్
అయితే ప్రజాస్వామ్యంలో ఎవరి నాయకత్వం కూడా శాశ్వతం కాకపోవచ్చు. ప్రజలు ఎప్పటికప్పుడు చైతన్యవంతంతో డైనమిక్ గా ముందుకెళ్తారు.
okay
కాబట్టి ముప్పై తొమ్మిది ఓటు బ్యాంక్ అనేది ఇదేం పర్మనెంట్ ఫిగర్ కాదు, అది మారచ్చు.
ఏది ఏది ఎవరికి పర్మనెంట్ కాదులేండి సార్.
పదిహేను పడిపోయింది, పది శాతం పదిహేను శాతం పడిపోయింది.
అంతే కదా. అవును,
అయితే ప్రజలకు సంబంధించిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే రాజకీయం.
ఓకే ఓకే రైట్ సార్, మళ్ళీ
ఆ నమ్మకం నిలబెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంత వైఫల్యం చెందారనేది అర్థమవుతారు.
ఓకే రైట్, మళ్ళీ వస్తాను విల్సన్ గారి దగ్గరికి. యా కృష్ణాంజనేయులు గారు, చాలా కాలంగా రాజకీయాల దగ్గర నుంచి చూస్తూ ఉన్నారు మీరు.
ఓకే.
ఇక్కడ పార్టీలు ఏమన్నది వేరే చర్చ, కానీ ఈ పార్టీలు మారటంలో నాయకులు చెప్పేటువంటి వెర్షన్స్, లేదంటే టీవీల్లో మనలాంటి వ్యాఖ్యాతలు చెప్పేటువంటి వెర్షన్సే చూస్తానికి కొంత వింతగా.